ఒకవేళ హిందూగా పుట్టి బొట్టు పెట్టుకుని ముఖం, జై శ్రీరామ్ అని నోరు ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే. ఒకవేళ వాడు హిందూ అయి పుడితే
పుడితే పుట్టాలి హిందువుగా.
అమ్మాయిలకు చూస్తారు, ఎగతాళి చేసి మాట్లాడతారు, ఎక్కడెక్కడో చూస్తారు, కామెంట్లు చేస్తారు. అదే వేరే మత పోలరు అనుకో, వానికి ఆడనే బట్టలు ఇప్పి కొట్టాలి. అందరికీ జై శ్రీరామ్. ఇప్పుడు దాండియాలు జరిగితే మీ అందరు తెలిసే ఉంటుంది. ఈ లవ్ జిహాద్ నా కొడుకులు ఏ విధంగా అయితే మన హిందూ అమ్మాయిలకు ట్రాప్ చేసి మన హిందూ అమ్మాయిలకు సర్వనాశనం చేస్తారో చాలా మంది తెలిసే ఉంటుంది. ఫస్ట్ ఈ వీడియో మీరు ప్రతి ఒక్కరు లైక్ కొట్టండి, ఎందుకంటే మీరు ఈ వీడియో లైక్ కొట్టడం వల్ల చాలా మంది దగ్గర కూడా రీచ్ అయిపోతుంది అనమాట. రీచ్ అయిపోతే ప్రతి ఒక్కరు కూడా తెలుసుకుంటారు. నేను మాట్లాడేది మన సనాతన ధర్మం గురించే, మన హిందూ అమ్మాయిల గురించి మాట్లాడుతున్నా. ఇప్పుడు దాండియాలు జరుగుతున్నాయి, ఆ ఈవెంట్లో ఎంతో మంది వస్తుంటారు. ఆడ ఎవరు వస్తారు కూడా మనకు తెలియదు. ఈ దాండియాలో జరగాల్సింది ఏంటంటే ఆడ మనం బోర్సలా పెట్టుకోవాలి. ఆడ ఎవరెవరు వస్తారో కూడా వాళ్ళు చెక్ చేయాలి. ప్రతి ఒక్క హిందూ బంధుమిత్రులు కూడా బొట్టు పెట్టుకొని ఆ ప్రోగ్రాంలోకి రావాలి. ఎవరైనా సరే వేరే ఇట్లా మనకు వేరే వాళ్ళ మీద డౌట్ వచ్చి ఆ ప్రోగ్రామ్ ఉన్నారనుకో, వాళ్ళ ఆధార్ కార్డు చెక్ చేయాలి, సరే నువ్వు ఎక్కడి నుంచి వచ్చినావని. అదే వేరే మత పౌరులు అనుకో, వానికి ఆడనే బట్టలు ఇప్పి కొట్టాలి. ఎందుకు రండి వీడ మా పండగలకు మీరు ఎందుకు వచ్చారని. ఇందులో ఇంకొకటి సిగ్గు కారణం ఏంటంటే కొంతమంది మన దోస్తులే, అరే చల్లరే మామ చల్ మా దగ్గర పండగ జరుగుతుంది చూడునని మనోళ్ళు తొలుకొని వస్తారు. ఆ తొలుకొచ్చినప్పుడు ఏమవుతుంది, మనోళ్ళు తెలియకుంటేనే మనోళ్ళు వీళ్ళు అమ్మాయిలకు చూస్తారు, ఎగతాళి చేసి మాట్లాడతారు, ఎక్కడెక్కడో చూస్తారు, కామెంట్లు చేస్తారు. కొంతమందిగా లవ్ ఏదో ఒకటి చెప్పేసి మాయ మాటలు చెప్పి లవ్ జిహాద్ అనేది జరుగుతుంది. ఎన్నో వీడియోలలో చూసిన ఎంతోమంది సొసైటీలో కూడా మీరు చూస్తూనే ఉన్నారు ఏ విధంగా అయితే మన హిందూ అమ్మాయిలు ట్రాప్ చేస్తుర్రు. ఒక్కొక్కడు 10-10 పెళ్లిళ్ళు చేసుకుంటారు. ఎంతోమంది పిల్లలకు అనేసి రెండు వద్ద పెట్టేసి ఇంకొక హిందూ అమ్మాయి మీదకి జరుగుతున్నాయా లేవా ఇవన్నీ? మనం ఏం చేయాలి? మన హిందూ అమ్మాయిలు మనం కాపాడాలంటే ఆడ దాండియాలకు సంబంధించిన బాక్సులు కానీ ఇంకా ఏమైనా ఉంటాయి కదా, అవన్నీ కూడా ప్రతి ఒక్క హిందూ బంధుమిత్రులే ఉండాలి. మిగతా ఎవరు ఉండదు, ఓన్లీ మన హిందువులే ఉండాలి. అందరు చెప్తున్నా, అందరం కూడా మనం పాటిద్దాం. ఇంకొకటి, ఇప్పుడు 2వ తారీఖు అయితే మన దసరా పండగ ఉంది. 20 లేకపోతే ఎల్లుండి అయితే మన బతుకమ్మ పండుగలు ఉంటాయి. ఈ 5 రోజుల్లో ఈవెంట్లు ఉంటాయి కదా, ఆ ఈవెంట్లో కూడా మన హిందూ అమ్మాయిలు కూడా పద్ధతిగా తయారై రావాలి. ఎప్పుడు కూడా మీరు ప్రతిసారి కూడా చింపిరి చింపిరి బట్టలు వేసుకుని ప్రతి పండుగలకు వస్తూనే ఉంటారు, రోడ్ల మీద చూస్తూనే ఉంటా. కనీసం దసరా పండుగ కన్నా జర పద్ధతిగా డ్రెస్ వేసుకొని రావాలి. వాళ్ళు చూసిరనుకో, అరే ఇది ఎట్లుందిరా, ఇది దీనికి బాగా బల్బు ఉందా, గట్ల డ్రెస్ వేసుకొచ్చిందని ఎవరు కూడా అనుకోవద్దు. ఎట్లా అనుకోవాలంటే, అరే ఎవర్రా కట్టు బొట్టు కట్టుకొని పట్టు చారతో వచ్చింది, సాక్షాత్ అమ్మవారు లేక వచ్చిందని అందరు చేతులు ఎత్తి దండం పెట్టాలి. అట్లా తయారై రావాలి మన ఆడపిల్లలు. నేను మా ఇంట్లో ఆడపిల్లలు నేను అందుకే చెప్తున్నా, ఈ వీడియోస్ ప్రతి ఒక్క ఆడపిల్లలకు కూడా నేను అదే చెప్తున్నా. ఇంకొక పెద్ద దరిద్రం ఏంటంటే, నేను బయట చాలా మందికి కూడా చూస్తున్నా, మన హిందూ అమ్మాయిలకు మొగడు బతికుండా అనుకోవాలా చచ్చిపోవడం అనుకోవాలా కూడా తెలుస్తలే. మొగడు బతికుండగా కూడా బొట్టు పెట్టుకోవట్లేదు, తాళి బొట్టు తీసి పక్కన పడేస్తారు. ఫ్యాషన్ ఏమనంటే.
మన ధర్మాన్ని మనోళ్ళే మర్చిపోతున్నారు. ఒకటి వెనకటి కారణం చాలామందికి అప్పట్లో చూస్తుంటే ఆ తాళిబొట్టు తీయడానికి కారణం, ఆ బొట్టు పెట్టుకోవడం కారణం ఏంటంటే మొగడు చచ్చిపోతే చేస్తుండే. కాకపోతే ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఫ్యాషన్గా మొగడు బతుకున్నా కానీ చంపేస్తున్నారు. ఇది దరిద్రం. ఇప్పటి కూడా జర మారుండి, బయటకు పోయేటప్పుడు బొట్టు పెట్టుకొని ఉండి. ఒకవేళ హిందూగా పుట్టి బొట్టు పెట్టుకొని ముఖం, జై శ్రీరామ్ అని నోరు ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే. ఒకవేళ మన హిందూ అయి పుడితే, ఇక వేరే పుడితే మనకు తెలియదు అనుకో, మన హిందూ అయి పుడితే మన సాంప్రదాయం లెక్కనే ఉండాలి. ప్రతి ఒక్క అన్నకి తమ్మునికి ఏం చెప్తున్నా అంటే మన సాంప్రదాయం మనం కాపాడుకుందాం, మన హిందూ ధర్మాన్ని మనం రక్షించుకుందాం, మన హిందూ అమ్మాయిలకు లవ్ జిహాద్ కాకుండా మనమే చూసుకుందాం. అందరూ కూడా ఇట్లా పాటించి ప్రతి ఒక్కరు కూడా ఆ ఈవెంట్లలో ఎవరన్నా వేరే మతస్థులు వచ్చారనుకో మనం అడగాలి, వాళ్ళకి నిలదీయాలి, బట్టలు ఇప్పి కొట్టాలి. ఇవన్నీ మనకెందుకు పోయి అన్నారనుకో లాస్ట్ నీ ఇంటి వరద కూడా వస్తుంది. అప్పుడు నీ ఇంటి ఆడపిల్ల కూడా రోడ్డు మీదకి వస్తుంది, ఇట్లా లవ్ చేస్తా అని చెప్పేసి మీ ఆడపిల్ల రోడ్డు మీద విషయం పోతాడు. అప్పుడు మీకు తెలిసి వస్తుంది. అది కావాలంటే మనం ఏం చేయాలి? మనం అందరం కూడా ఒక యూనిట్ అయిపోయి కొట్లాడాలి. ఈసారి అయితే మేమైతే ఒక టీం పెట్టుకున్నాం. ఎవరైనా సరే ఇట్లా లవ్ జిహాద్ చేసి మాకు కానీ దొరికిర్రు అనుకో, పైన ఇప్పి తొండలు ఇడిచి కొడతాం మేము. మాదొక టీం అలాగున్నది. ప్రతి ఒక్కరు చెప్తున్నా, ప్రతి ఒక్కరు కూడా మారండి, ప్రతి ఒక్కరు కూడా కలిసి మనం పండగలు జరుపుకుందాం. సరే ఉంటాను. మళ్ళీ ఒకవేళ వీడియో నచ్చిందనుకో కామెంట్ కూడా చేయండి. నేను చెప్పింది తప్పు అని కూడా మీరు తప్పు చెప్తున్నారు అబ్బాయి నువ్వు అంతా ఫేక్ అని కూడా కామెంట్ కూడా చేయండి. కామెంట్ కూడా తీసుకుంటా. నేను చెప్పింది కరెక్ట్ అనిపించింది అనుకో ఈ వీడియో ప్రతి ఒక్కరి దగ్గర కూడా షేర్ చేయండి. ఖచ్చితంగా ఈ వీడియోకి లైక్ కొట్టండి. మీరు లైక్ కొట్టడం వల్లనే చాలా మందికి తెలిసి వస్తుంది. ఒకవేళ తప్పుగా మాట్లాడితే నన్ను క్షమించండి. సరే ఉంటాను మళ్ళా. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, బోల్ భవానీ మాతాకి జై.